నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కోనె నాగ వెంకట ఆంజనేయులు గారు రచించిన పాలవెల్లి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఐదు మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఉదయం పదకొండు గంటలు అయ్యేటప్పటికి నా దృష్టి ఆఫీస్ కాగితాల మీద నుండి మరలిపోతూ ఉంటుంది. అదే టైంలో వచ్చే పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఒకవైపు మీ రచన ప్రచురణకు అంగీకరించబడింది అంటూ ఏ పత్రిక నుండి అయినా కార్డు రాకపోదన్న ఆశతో, మరోవైపు నా కథ ఏది తిరిగి రాకూడదని కోరుకుంటూ ఉంటాను. ఈరోజు పదకొండు గంటలు దాటి ఐదు నిమిషాలైనా పోస్ట్ మ్యాన్ జాడలేదు. కుర్చీలో అసహనంగా కదలసాగాను, టేబుల్ మీదున్న కాగితాలను అసహనంగా కదుపుతూ. సరిగ్గా పదకొండు పన్నెండు నిమిషాలకు అలవాటైన అడుగుల చప్పుడు వేగంగా మెట్లెక్కి పైకి రాసాగింది. అది పోస్ట్ మ్యాన్ అడుగుల చప్పుడు. ఉత్సుకతతో కుర్చీలో ముందుకు వంగి పోస్ట్ మ్యాన్ రాక కోసం ఎదురు చూడసాగాను. మా ఆఫీసులో ముందు సీటు నాదే. పోస్ట్ మ్యాన్ తెచ్చే పోస్టును ముందుగా నేనే అందుకుంటాను రోజు. రూమ్లో ప్రవేశించి నమస్కారం చేసి ఆ రోజు పోస్టుని నా టేబుల్ మీద ఉంచి వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్. ఎక్కువగానే ఉన్నాయి ఈరోజు ఉత్తరాలు. కనీసం నాకొక్కటైనా ఉండకపోదా అన్న ఆశ. ముందుగా నా పేరన ఏమైనా ఉత్తరాలు ఉన్నాయేమోనని చూశాను. ఒక ఇన్లాండ్ కవర్ మాత్రం ఉంది నా పేర. ఆఫీసుకు సంబంధించిన ఉత్తరాలు తీసి వేరే పెట్టాను. మిగతా ఉత్తరాలు లెటర్ బాక్సులో పడేశాను. తాపీగా కుర్చీలో చేరబడి ఇన్లాండ్ అందుకుని ఫ్రమ్ అడ్రస్ చూశాను. Doctor Palavelli, Malkapuram, Visakhapatnam, rubber stamp వేసింది. కుతూహలంగా ఓపెన్ చేశాను. ఏడెనిమిది లైన్ల మ్యాటర్ ఉంది. ఏడెనిమిది లైన్లకు కార్డు సరిపోయేది కదా, కవర్ ఎందుకు వేస్ట్ చేశాడా అనుకుంటూ చదవసాగాను. ప్రియమిత్రుడు మురళికి, మేము క్షేమం, మీరు క్షేమం అని తలుస్తాను. ఫోన్ చేసేదానికి ఉత్తరం ఎందుకు రాశానా అని ఆశ్చర్యపోతున్నావా? అవసరమైన పనుండి రాయాల్సి వచ్చింది. నాకు అర్జెంటుగా రెండు వేల రూపాయలు అప్పుగా కావాలి. నీ దగ్గర ఉంటాయని నాకు తెలుసు. డైరెక్ట్గా అడగలేక ఉత్తరం రాయాల్సి వచ్చింది. అర్థం చేసుకుని ఆదుకుంటావని ఆశిస్తున్నాను. ఎదురు చూస్తూ ఉంటాను. మిత్రుడు పాలవెల్లి. కవరు మడిచి జేబులో పెట్టుకున్నాను. పాలవెల్లి నా బాల్యమిత్రుడు. మా ఊళ్ళో మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు. మధురమైన ఆ బాల్యావస్థలో గోళీలాట ఆడిన, గాలిపటాలు ఎగరేసిన, జమీందారు గారి తోటలో దొంగతనంగా మామిడికాయలు కోసిన, చెరువులో ఈతలు కొట్టినా ఇద్దరం కలిసే చేసేవాళ్ళం. ఈత నేర్చుకునే రోజుల్లో ఒకసారి చెరువులో మునిగి ఊపిరాడక కొట్టుకుంటున్న నన్ను జుట్టు పట్టుకుని ఒడ్డుకు లాక్కొచ్చి రక్షించాడు కూడా వాడు. పరీక్షలప్పుడు ఇద్దరం మా ఇంట్లోనో వాళ్ళింట్లోనో కలిసి చదువుకునేవాళ్ళం హరికేన్ల అంతర్వెలుగులో. మా మైత్రి చాలామంది కుర్రాళ్లకు కన్నుకుట్టు కూడా అయ్యింది ఆ రోజుల్లో.
మా ఊళ్ళోనే ఇద్దరం పదో తరగతి వరకు కలిసి చదువుకున్నాం. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారికి మరొక ఊరు ట్రాన్స్ఫర్ అయి వాళ్ళ ఫ్యామిలీ అంతా వెళ్ళిపోయారు. కాలగర్భంలో అనేక సంవత్సరాలు కలిసిపోయాయి. పాలవెల్లితో నా జ్ఞాపకాలు దాదాపు చెరిగిపోయే స్థాయికి వచ్చేశాయి. ఆ స్థితిలో మేము మళ్ళీ విచిత్రంగా కలుసుకున్నాం. నేను బీకాం పూర్తి చేసి విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా చేరాను. సంపాదించేది మూడంకెల జీతమే అయినా మా మామగారు కట్నంగా ఇచ్చిన అరెకరం మామిడి తోట, మెయిన్ రోడ్లో ఉన్న రెండు షాపుల నుండి వచ్చే అద్దె నా జీవితాన్ని సుముఖంగానే నడిపిస్తున్నాయి. అంతో ఇంతో వెనక వేయగలిగాను కూడా. ఇది జరిగి ఆరు నెలలై ఉంటుంది. ఆ రోజు గాజువాకలో స్థలం ఏదో అమ్మకానికి ఉందని తెలిసి చూద్దామని వెళ్ళాను. మూడు వందల గజాల స్థలం మంచి సెంటర్లో ఉంది. బేరం కుదుర్చుకుని వెంటనే అడ్వాన్స్ కూడా ఇచ్చేశాను. ఆ పని ముగించుకుని బస్సులో తిరిగి వస్తున్నాను. కిటికీ పక్కన సింగిల్ సీట్లో కూర్చున్నాను. అనుకోకుండా ఊడిపోయిన బస్సు రేకు ఒకటి నా ఎడమ చేతిలో దిగి రక్తం కారసాగింది. తర్వాత స్టాపులో దిగి డాక్టర్ దగ్గరికి వెళ్ళమని సలహా ఇచ్చారెవరు. గాయానికి జేబు రుమాలు చుట్టారు. తర్వాత స్టాపులో దిగిపోయాను. మల్కాపురం స్టేజ్ అది. ఆ ప్రాంతంలో ఎవరైనా డాక్టర్ ఉన్నాడేమోనని వాకప్ చేసుకుంటూ వెళ్ళాను. రెండు సందుల తర్వాత ఎవరో డాక్టర్ ఉన్నాడని చెప్పాడు ఒక కిళ్ళి షాప్ అతను. అటు వెళ్ళాను అతనికి కృతజ్ఞత తెలిపి. ఒక ఇంటి ముందు డాక్టర్ పాలవెల్లి ఎంబీబీఎస్ అని బోర్డు కనిపించింది. పాలవెల్లి పేరు చూడగానే నాకు మావాడి జ్ఞాపకం వచ్చాడు. సాధారణంగా ఆ పేరు ఎవ్వరికీ ఉండదు. వినాయక చవితి రోజున పుట్టాడట వాడు. వినాయకుడని పేరు పెట్టలేక పాలవెల్లి అని పెట్టారట. కుతూహలంగా గేటు తెరుచుకుని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత నా ఊహ నూటికి నూరు పాళ్ళు కరెక్ట్ అని తేలింది. నన్ను గుర్తుపట్టి ఎంతో ఆదరించాడు పాలవెల్లి. నా గాయం చూసి ఎంతో ఆదుర్దాపడ్డాడు కూడా. జరిగింది చెప్పాను వాడికి. గాయానికి మందు వేసి కట్టుకట్టి సెప్టిక్ కాకుండా ఇంజెక్షన్ కూడా చేశాడు. తర్వాత తన ఫ్యామిలీని పరిచయం చేశాడు. వాడి భార్య విమల సామాన్య కుటుంబంలో నుంచి వచ్చిన అమ్మాయి. మా వాడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట. ముగ్గురు పిల్లలు వాడికి, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి చిన్నవాడు. ముగ్గురు ముచ్చటగా డిసిప్లిన్డ్గా ఉన్నారు. వాడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఐదేళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నాడట. వాడు ఉంటున్నది చిన్న డాబా ఇల్లు, సింపుల్గా ఉంది. ఆఫీసు నుండి లోన్ తీసుకుని కట్టుకున్నాడట ఆ ఇల్లు. హాస్పిటల్లో ఉద్యోగం చేస్తూ తీరిక సమయంలో ప్రైవేటుగా కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడట. నాలుగు చేతులా బాగానే సంపాదిస్తున్నాడన్నమాట. చీకు చింత లేని జీవితం. ఆ పూట వాడింట్లోనే ఉండి ఆ సాయంత్రం తిరిగి విశాఖపట్నం వచ్చేశాను. అప్పటి నుండి అప్పుడప్పుడు ఇద్దరం కలుసుకుంటూ ఉన్నాం. రెండు మూడు సార్లు వాడు ఫ్యామిలీతో సహా మా ఇంటికి కూడా వచ్చాడు. మా ఫ్యామిలీని తీసుకుని నేను ఒకసారి మాత్రమే వెళ్ళగలిగాను వాళ్ళ ఇంటికి. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు సినిమాలకు షికార్లకు కలిసి తిరిగేవాళ్ళం. చాలా కొద్ది కాలంలోనే వాడి ఫ్యామిలీ మా ఫ్యామిలీ చాలా సన్నిహితంగా అయిపోయారు. వారం రోజుల క్రితం ఇద్దరం రాజకమల్ థియేటర్లో కలుసుకున్నాం అనుకోకుండా. ఆ రాత్రి ఇద్దరం కలిసి హోటల్లో భోజనం కూడా చేశాము. అప్పుడేమో చెప్పలేదు వాడు డబ్బు అవసరం గురించి.
అయినా వీడికి డబ్బు అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. ఉద్యోగం ద్వారా నెలకు పదిహేడు వందల వరకు సంపాదిస్తున్నాడు. ఇంట్లో ప్రాక్టీస్ కూడా బాగానే ఉంది. మొత్తం మీద నెలకు మూడు వేలకు పైగా సంపాదిస్తున్నాడు. అటువంటి వీడికి డబ్బు అవసరం ఎందుకు వచ్చింది? నాకు వింతగా అనిపించింది. డాక్టర్లకు కూడా డబ్బు ఇబ్బందులు ఉంటాయా అనిపించింది. అప్పుడే బ్యాంకుకి వెళ్ళి రెండు వేల రూపాయలు డ్రా చేశాను. మర్నాడు మధ్యాహ్నం హాఫ్ డే సీఎల్ పెట్టి ఆ డబ్బు తీసుకుని ఆఫీసు నుండి డైరెక్ట్గా బస్ ఎక్కి మల్కాపురం బయలుదేరాను. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం నాలుగున్నర అయింది. పాలవెల్లి అప్పుడే డ్యూటీ నుంచి తిరిగొచ్చాడు. నన్ను డ్రాయింగ్ రూమ్లో కూర్చోబెట్టి వాడు స్నానానికి వెళ్ళాడు. విమల వచ్చి కుశల ప్రశ్నలు వేసింది కాసేపు. పిల్లలు ఇంకా స్కూల్ నుండి రాలేదు కాబోలు ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వాడు స్నానం చేసి వచ్చిన తర్వాత ఇద్దరికి టిఫిన్ తీసుకొచ్చింది విమల. జీడిపప్పు ఎక్కువగా వేసిన ఉప్మా, ఉల్లిపాయ పెసరట్టు టిఫిన్. మిగల్చకుండా తినేసి కాఫీ తాగాను. మధురంగా ఉంది ఫిల్టర్ కాఫీ. వంట కూడా అద్భుతంగా చేస్తుంది విమల. రెండు మూడు సార్లు ఆమె పాక ప్రావీణ్యాన్ని చవిచూసే భాగ్యం కూడా కలిగింది నాకు. టిఫిన్ చేసిన తర్వాత ఒక అరగంట పిచ్చాపాటి మాట్లాడుకున్నాం నేను పాలవెల్లి. డబ్బు తీసుకొచ్చావా అని వాడు అడగలేదు, నేను ఆ విషయం ఎత్తలేదు. నా సందేహ నివృత్తి కోసం ఎదురు చూస్తున్నాను. వాడికి డబ్బు ఇబ్బంది ఎందుకు వచ్చింది? కనీసం రెండు వేల రూపాయలైనా బ్యాంకులో లేకుండా ఎందుకుంది అంత సంపాదిస్తున్న వాడికి? అదే అడుగుదాం అనుకుంటున్నాను. కానీ వాడింకా డబ్బు విషయం ఎత్తలేదు. డైరెక్టుగా అడగలేక ఉత్తరం రాసినట్లు నాకు తెలుసు, కానీ అడుగుతాడేమోనని ఎదురు చూస్తున్నాను. నమస్కారం డాక్టర్ గారు అని పిలుపు వినిపించి తలెత్తి చూసాం ఇద్దరము. ఎవరో యాభై ఏళ్ల వ్యక్తి, పన్నెండేళ్ల అమ్మాయి కనిపించారు గుమ్మంలో. రండి పరంధామయ్య గారు అంటూ ఆహ్వానించాడు మావాడు లేచి. వాళ్ళిద్దరూ వచ్చి సోఫాలో కూర్చున్నారు. ఆ పాప వాడి పాత పేషెంటే కాబోలు. స్టెథోస్కోప్ తగిలించుకుని పాపను పరీక్షించాడు ఐదు నిమిషాల సేపు. పాప వాడిన మందుల లిస్టు కూడా అడిగి తీసుకుని పరిశీలించాడు. గుడ్, పాప బాగానే కోలుకుంటోందండి, మందులు అవే కంటిన్యూ చేయండి, మళ్ళీ వచ్చే వారం తీసుకురండి అన్నాడు పాలవెల్లి ఆయనతో మెడలో నుండి స్టెత్ తీసేస్తూ. Thanks doctor గారు, అంతా మీ చేతి చలవే. పాప కోలుకుని ఇలా తిరగగలుగుతోందంటే అది మీ మహత్యమే, కృతజ్ఞత నిండిన గొంతుతో అన్నాడాయన. పర్సులో నుంచి ఇరవై రూపాయల నోటు తీసి టీపై మీద ఫ్లవర్ వాజ్ కింద పెట్టాడు. వెళ్ళొస్తాను సార్ అని లేచి సెలవు తీసుకుని పాపను వెంట పెట్టుకుని వెళ్ళిపోయాడాయన. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెప్పాడు పాలవెల్లి. ఆ పాప జ్యోతి, ఆయనకు లేక లేక కలిగిన బిడ్డ. అపురూపంగా పెంచుకుంటూ వస్తున్న పాప ఉన్నట్టుండి అనారోగ్యం పాలైంది. తరచూ ఫిట్స్ వస్తూ ఉంటాయి. కనిపించిన డాక్టర్ కల్లా చూపించారు, కానీ గుణం కనిపించలేదు. సంవత్సరం క్రితం నా దగ్గరికి తీసుకొచ్చారు. అప్పటి నుండి పాప పరిస్థితి మెరుగైంది. అందుకే నేనంటే గురి ఆయనకు. ఇప్పుడు నేనే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని. ఆ మాటలు అంటున్నప్పుడు వాడి కంఠంలో గర్వం లాంటిదేమీ ధ్వనించలేదు.
అలాగా అన్నట్లు తలాడించాను. తర్వాత ఎవరో ఆడ మనిషి రెండేళ్ల పాపను తీసుకొచ్చింది. పరిస్థితి కనుక్కుని పాపను పరీక్ష చేసి ఏవో మందులు రాసిచ్చి వాడే విధానం చెప్పాడు. ఆమె కృతజ్ఞత తెలియచేసి పది రూపాయల నోటు టేబుల్ మీద ఉంచి పాపను తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె అటు వెళ్ళగానే ఒకరి తర్వాత ఒకరుగా ఇద్దరు నడివేసి వ్యక్తులు లోపలికొచ్చారు. ఒక వ్యక్తి సన్నగా బలహీనంగా ఉన్నాడు. ముందుగా అతన్ని పరీక్షించసాగాడు పాలవెల్లి. రెండో వ్యక్తి మౌనంగా కూర్చున్నాడు అక్కడున్న కుర్చీలో తన వంతు కోసం ఎదురు చూస్తూ. ఆ వ్యక్తికి ఆయాసం కాబోలు మావాడు స్టెథోస్కోప్తో టెస్ట్ చేస్తూ ఉంటే భారంగా ఊపిరి పీలుస్తున్నాడు. పాలవెల్లి అడిగే ప్రశ్నలకు నెమ్మదిగా నూతిలో నుంచి మాట్లాడుతున్నట్టు జవాబులిస్తున్నాడు. పది నిమిషాలు రకరకాలుగా ప్రశ్నించి మందులేవో రాసిచ్చి అతన్ని పంపేశాడు పాలవెల్లి. వెళ్ళిపోయే ముందు జేబులో నుంచి రెండు ఐదు రూపాయల నోట్లు తీసి టేబుల్ మీద ఉంచి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి ఆయాసపడుతూ. అతడు వెళ్తూ ఉండగా మరొక ఆయన ఇద్దరు చిన్నపిల్లలతో సహా లోపలికొచ్చి ఖాళీగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. బాగా ధనవంతులు అనుకుంటాను. రెండు చేతులకి కలిపి మొత్తం పన్నెండు ఉంగరాలు ధరించాడు ఆయన. ముందు వచ్చిన రెండో వ్యక్తిని పిలిచి ప్రశ్నలు వేయటం మొదలుపెట్టాడు పాలవెల్లి. ఐదు నిమిషాలు పరీక్షించి మందులు రాసిచ్చి అతనిచ్చిన పది రూపాయలు తీసుకుని టేబుల్ మీద పెట్టుకున్నాడు పాలవెల్లి. తర్వాత ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చిన ఆయన పిల్లలిద్దరూ ఏమీ తినటం లేదని ఆకలికి మందులు రాయమని అడిగాడు. పాపకు ఆరేళ్లు, బాబుకు ఎనిమిదేళ్ల వయసుంటుంది. ఆ పిల్లలిద్దరూ కూడా ఖరీదైన బట్టలు కట్టుకుని బొద్దుగా ముద్దుగా ఉన్నారు. నాకు నవ్వొచ్చింది. అంత ముద్దుగా ఆరోగ్యంగా ఉన్న పిల్లల్ని ఏదో జబ్బు అంటూ డాక్టర్ దగ్గరకు తీసుకొచ్చినందుకు. పాలవెల్లి పిల్లలిద్దరినీ పరీక్షించి వాళ్ళ ఆరోగ్యానికి ఏమీ ఢోకా లేదని, మందులేమీ అవసరం లేదని అన్నాడు. కానీ ఆయన ఏవో మందులు రాస్తే గానీ ఊరుకోలేదు. చివరికి పాలవెల్లి ఈ మందులు వాడండి అని రెండు మూడు టానిక్కులు రాసిచ్చాడు. ఆయన కృతజ్ఞతలు తెలియచేసి మూడు పది రూపాయల నోట్లు బల్ల మీద పెట్టి వెళ్ళిపోయాడు. తిండికి జరగని వాళ్ళు కొందరైతే తిన్న జరగని వాళ్ళు మరికొందరు. నవ్వుకున్నాను నేను. నా మనసు ఆలోచిస్తోంది. నా కళ్ళెదురుగా గంటసేపట్లో డెబ్బై ఎనభై రూపాయలు సంపాదించాడు పాలవెల్లి, కుర్చీలో నుంచి కాలు కింద పెట్టకుండా. రోజుకి ఈ విధంగా ఎనభై రూపాయలు అదనంగా సంపాదిస్తూ ఉంటే నెలకెంత అవుతుందో అంచనా వేయసాగింది నా అకౌంటెంట్ మెదడు. ఇలా సంపాదిస్తున్నా వీడికి నా డబ్బు అవసరం ఎందుకు వచ్చిందో అర్థం కావటం లేదు. ఈ పేషెంట్ల హడావుడిలో మేం మాట్లాడుకోవటమే లేదు. అప్పటికి టైం ఆరున్నర అయింది. ఇంకా పని ముగించుకొని వెళ్ళిపోదామనుకుంటూ ఉండగా నలుగురు వ్యక్తులు ఒక వ్యక్తిని నడిపించుకుంటూ లోపలికి తీసుకొచ్చారు. దండాలండి డాక్టర్ బాబు, నలుగురు ముక్తకంఠంతో అన్నారు. ఆ వ్యక్తిని నడిపించుకుంటూ తీసుకొచ్చి బల్ల మీద కూర్చోబెట్టారు. ఆ వ్యక్తి ఒంటి నిండా గాయాలున్నాయి, రక్తం ఊడుతూ. ఏం జరిగింది అడిగాడు పాలవెల్లి వాళ్ళను ఉద్దేశించి, ఆ వ్యక్తికి తగిలిన గాయాలు పరిశీలిస్తూ.
ఈడు ఆ పక్క జంక్షన్లో అడుక్కునే బిచ్చగాడండి. ఇప్పుడే ఒక పావు గంట క్రితం రోడ్డు పక్కనే కూర్చుని అడుక్కుంటున్న ఈడి మీదకి ఎవరో కళ్ళు మూసుకుని పోయిన బాబు కారు ఎక్కించేసినాడండి. ఎక్కించేసి అదే పాతపోయాడు బాబు. కనీసం ఈడేమయ్యాడోనని కూడా ఆగి చూడలేదు బాబు. అడుక్కునేవాడైనా ఈడు మనిషే కదండి, ఈడిది మనలాంటి ప్రాణమే కదా. దగ్గరలో మీరున్నారని మీ కాడికే తీసుకొచ్చామండి తలపాక చుట్టుకున్న వ్యక్తి చెప్పాడు. బహుశా అతను ఏ రిక్షావాడు అయి ఉంటాడు. మిగతా వాళ్ళు కూడా ఇంచుమించు అలాగే ఉన్నారు. వాళ్లతో పాటు వచ్చిన పన్నెండేళ్ల కుర్రాడు ఆ వ్యక్తిని చూస్తూ ఏడవసాగాడు. ఈడు ఆడి కొడుకండి, వీళ్ళిద్దరే, ఇంకెవరూ లేరు వీళ్ళకి. ఆ పై సందులో పాకలో ఉంటున్నారు మరో వ్యక్తి చెప్పాడు. ఈ లోపల పాలవెల్లి ఆ వ్యక్తిని బల్ల మీద పడుకోబెట్టి ఒంటికి తగిలిన గాయాలన్నీ శుభ్రం చేసి మందు వేసిన దూది అంటించాడు. అదృష్టవంతుడయ్యా ఇతను, ఎముకలేవి విరగలేదు, గాయాలే బలంగా తగిలాయి అన్నాడు పాలవెల్లి. కుడి మోచేతి దగ్గర తలకు, ఎడమ పాదానికి గాయాలు బలంగా తగిలాయి. ఆ చోట్లల్లో మందు వేసి కట్లు కూడా కట్టాడు. తర్వాత ఏదో ఇంజెక్షన్ కూడా చేశాడు. ఇదంతా పూర్తయ్యేసరికి నలభై నిమిషాలు పట్టింది. అంతవరకు ఆ నలుగురు వ్యక్తులు, ఆ కుర్రాడు, నేను వాడు చేస్తున్న పనులు చూస్తూ మధ్య మధ్యలో వాడికి సాయం చేశాము. కట్లు కట్టి చేతులు శుభ్రంగా కడుక్కుని వచ్చి సోఫాలో కూర్చున్నాడు పాలవెల్లి అలసటగా. బాబు మీ ఫీజు ముందు మాట్లాడిన వ్యక్తి అన్నాడు. పర్వాలేదు, నాకు ఫీజేమీ అక్కర్లేదు. ఇతను మాత్రం కనీసం పది పదిహేను రోజులు కదలకుండా విశ్రాంతి తీసుకోవాలి. మందులు రాసిస్తాను, అవి వాడుతూ రోజు ఇంజెక్షన్ తీసుకుంటూ బలమైన ఆహారం తీసుకుంటే పదిహేను రోజుల్లో మళ్ళీ మామూలుగా తిరగగలుగుతాడు. ఈరోజు జ్వరం రావచ్చు, కానీ కంగారు పడవలసిన పని లేదు అంటూ ఏవో మందులు రాసి ఆ కాగితం అందించాడు ఆ వ్యక్తికి పాలవెల్లి. సందేహిస్తూ కాగితం అందుకున్నాడు ఆ వ్యక్తి. ఈడికి ఇంకెవరు లేరు బాబు, అడుక్కునేవాడు. ఈడి దగ్గర అంత డబ్బు ఎక్కడుంటుంది బాబు అన్నాడు నీళ్లు నములుతూ. ఓ, ఈ వ్యక్తి బిచ్చగాడని కదూ చెప్పారు, ఉండండి ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి తిరిగొచ్చాడు పాలవెల్లి. వాడి చేతిలో రెండు వంద రూపాయల నోట్లున్నాయి. అవి ఆ కుర్రాడి చేతిలో పెడుతూ, ఈ డబ్బు ఉంచు, నేను రాసిచ్చిన మందులు క్రమం తప్పకుండా వాడించు. రోజు నేను మీ ఇంటికొచ్చి ఇంజెక్షన్ చేస్తాను. రేపురా మీ ఇల్లు చూపిద్దు గాని. పాలు పళ్ళు అవి బాగా తినిపించు మీ నాన్నతో, ఏమీ పర్వాలేదు, త్వరగా నయమైపోతుందిలే ఆ కుర్రాడి భుజం తట్టి ధైర్యం చెప్తూ అన్నాడు. ఆ నలుగురు వ్యక్తులు కూడా చాలా సంతోషించారు మావాడి ఉదార హృదయానికి. ఆ వ్యక్తి కూడా చేతులు జోడించి నమస్కరించాడు పాలవెల్లికి. నెమ్మదిగా ఆ వ్యక్తిని నడిపించుకుంటూ బయటకు తీసుకువెళ్ళి రిక్షా ఎక్కించి తీసుకువెళ్ళిపోయారు.
పాలవెల్లితో మాట్లాడకుండానే నా సందేహాలు అనుమానాలు పూర్తిగా నివృత్తయ్యాయి. ఆ పూట అక్కడే భోజనం చేశాను. వెళ్ళిపోయే ముందు జేబులో నుంచి ఇరవై వంద రూపాయల నోట్లు తీసి వాడి చేతిలో పెడుతూ, ఉంచరా, నాకేమీ కంగారు లేదులే, నీ దగ్గర ఉన్నప్పుడే ఇద్దువు గాని డబ్బు అన్నాను. ఆ డబ్బు ఏ అవసరానికో కూడా అడగలేదు. కృతజ్ఞతగా నా చెయ్యి అందుకుని నెమ్మదిగా నొక్కాడు పాలవెల్లి. ఒక విధమైన తృప్తితో ఆనందంతో బయటకొచ్చాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.